Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kopravuru గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం నాలుగో రోజు సబ్ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు GNR bulls గొట్టిక రవితేజేశ్వర రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి సబ్ జూనియర్ గిత్తలండి.
చాలుతేగా. నిన్న ఈ సిగరెట్ తీసుకోపోయి ఎన్నిక పోయి ఉద్దాన్ని ఇంకా పోతే పోసేది దానికి ఆడికి దానికి ఆరు నాకు పోయి దీనికి పోయి.
GNR bulls గొట్టిక రవితేజేశ్వర రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి సబ్ జూనియర్ గిత్తలండి.
ఇది పోవాలి లోపల.